Friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళలో అందరూ ఎంతో ఇష్టంగా తినే టమాటా పప్పుని ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు ఈ రెసిపీని అయితే. ఒకసారి ఈ రెసిపీకి సంబంధించిన ప్రాసెస్ చూసేద్దాం.
ముందుగా కందిపప్పుని తీసుకుందామండి. కందిపప్పు వచ్చేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోవచ్చండి. మాకైతే గ్లాసున్నర సరిపోతుంది కాబట్టి నేను గ్లాసున్నర పప్పు అయితే తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత పప్పునైతే బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత వాటర్ పోసి ఒక 3 or 4 times అయినా వాష్ చేసుకోవాలండి. ఒక చిన్న మాట ఫ్రెండ్స్, అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పప్పును బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ మనకి పప్పు ఎంత క్వాంటిటీ ఉంటే అంత వాటర్ పోసుకోవచ్చు ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. టైట్గా పెట్టేసుకోవాలి మూత అయితే. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి మూత అయితే. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత విజిల్స్ అయితే ఒక 3 or 4 whistles అయితే బాగా రావాలండి. 3 or 4 whistles వచ్చిన తర్వాత పప్పు అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోతుందండి. మనం మెదిపే పని కూడా ఉండదు, చాలా మెత్తగా అయిపోతుంది. నేనైతే ఎప్పుడూ ఇలాగే ట్రై చేస్తానండి. నేను ఎప్పుడు పప్పు పెట్టినా 3 or 4 whistles అయితే కంపల్సరీగా రాణిస్తానండి. దానివల్ల మనకి యూస్ ఏంటంటే పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుంది. మనం కష్టపడి పప్పు గుత్తితో మెదిపి కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదండి. చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. జస్ట్ 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తురుముకోవాలండి. పొడవుగా ముక్కలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పప్పు ఉడికిపోయింది కదండి, దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు నేను పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా మెత్తగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పప్పు గుత్తు కలిపి చూపిస్తున్నాను మీకు. చాలా మెత్తగా అయిపోయింది కదండి. మనం పప్పు గుత్తు కష్టపడి మెదుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. చాలా మెత్తగా అయిపోతుంది పప్పు అయితే. పప్పును మెదిపి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. చింతపండు మనకి పులుపుకి సరిపడా ఎంత కావాలో అంత క్వాంటిటీలో చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఒక 3 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి. 3 గరిటెల ఆయిల్ అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత తాలింపులు వేసుకోవాలండి. ఈ పప్పుకు వచ్చేసి తాలింపులు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు అయితే రుచికి చాలా బాగుంటాయండి, చాలా బాగుంటుంది కూడా పప్పు. వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చి 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవైతే బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 రెమ్మలు కానీ 3 రెమ్మలు కానీ కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి కరివేపాకు. చూడండి ఎలా చిటపటలాడుతుందో. వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా కలిపేసుకొని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని అయితే బాగా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అంటే మరీ మాడిపోనివ్వకూడదు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత టమాటాలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోండి, లేదంటే ఉల్లిపాయలు సరిగ్గా ఫ్రై అవ్వండి టమాటాలు వేస్తే. ముందుగా ఉల్లిపాయలను ఫ్రై అయ్యాక అప్పుడు టమాటాలు వేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. ముందు పప్పులోనే పసుపు వేసామండి మనం. ఇప్పుడు టమాటాల్లో కూడాను కొంచెం మీకు ఎంత వేసుకోవాలనిపిస్తే అంత వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి, లేదంటే పప్పు ఉప్పు ఎక్కువైపోతుంది కదా. పప్పు సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసి బాగా టమాటాలు అవి బాగా ఉడికిపోవాలండి. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూడండి, ఇలా బాగా ఉడికిపోవాలి. టమాటాలు ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇలా బాగా ఫ్రై అయ్యే వరకు కూడాను వేయించుకోవాలండి.
బాగా దగ్గర ఉడికిపోవాలండి టమాటాలు ఉల్లిపాయలు కూడాను. ఉడికిపోయిన తర్వాత మనకి రుచికి సరిపడా ఎంత అయితే అంత కారం వేసుకోవాలండి. నేనైతే స్పూనున్నర వేసుకుంటున్నానండి కారం. కారం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే 2 స్పూన్లు వేసుకోవచ్చండి. లేదంటే పచ్చిమిర్చి అయినా ఒక 2 ఎక్స్ట్రా వేసుకొని చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. తర్వాత వచ్చేసి ఇది బాగా ఉడికిపోయిన తర్వాత వచ్చేసి ఇందాక మనం ఉడకబెట్టాం కదండి పప్పు, అదైతే నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ రెండు అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ అయితే చాలా బాగా ఇష్టపడతారు ఈ పప్పునైతే. నేను ఫస్ట్లో ట్రై చేసినప్పుడు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఈ రెసిపీ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, తప్పకుండా ఇష్టపడతారు. చూడండి, ఇలా బాగా ఉడికిపోవాలండి పప్పు అయితే. ఇలా ఉడికిన తర్వాత అయితే ఇందాక మనం చింతపండు అయితే నానబెట్టాం కదండి, ఆ వాటర్ అయితే వేసుకోవాలండి. చింతపండు వాటరు మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేసినా సరే పలచగా అయిపోతుంది ఫ్రెండ్స్ పప్పు అయితే. పలచగా అయితే బాగోదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి వాటరు. ఇదైతే బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. బాగా అంటే బాగా దగ్గరికి అయిపోవాలండి పప్పు, అప్పుడే రుచి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పప్పు అయితే. చూడండి ఎలా ఉడుకుతుందో, వాటర్ అంతా బాగా ఇంకిపోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో సర్వ్ చేసుకుంటే మీకు ఎంతో ఇష్టమైన పప్పు రెడీ.